సహిత శ్రీ అపర్ణాదేవి సమేత శ్రీ పశుపతినాథేశ్వర స్వామి వారి ఈ మన ఆలయంలో విశేషంగా ఈ మార్గశిర మాసంలో వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనటువంటిది. స్వామివారి యొక్క జన్మ నక్షత్రం కావున అందున ఈ ఆరుద్ర నక్షత్రం సోమవారం రావడం ఇంకా విశేషం. అందువలన ఈరోజు ప్రాతకాలం నుంచి తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల వరకు లోపల వేంచేసి ఉన్నటువంటి పశుపతినాథేశ్వర స్వామి వారికి విశేష అభిషేక కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 10 గంటలకు స్వామివారికి విభూతితో అర్చన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి విశేష హారతి, స్ఫటికలింగ దర్శనం, స్తోత్ర పారాయణ కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నింటిలో మీరు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం నమః శివాయ. ఆరుద్ర నక్షత్రం సోమవారం చాలా విశేషం. ఒకే రోజు రావడం. ఈ రోజున స్వామివారికి మన ఈ ఆలయంలో జరిగే విశేష అర్చనాది అభిషేకాది కార్యక్రమాల్లో భక్తులు యావన్ మంది ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొని లయకారకుడు అయినటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.